Welcome to seven news Telugu.
వైసీపీలో చేరిన జనసేన కార్యకర్తలు అభినందించిన సింహాద్రి. కోడూరు మండలం నక్కవాని దారి గ్రామానికి చెందిన పవన్ కళ్యాణ్ అభిమాని, జనసేన పార్టీ కార్యకర్త జరుగు సురేష్ ను అవనిగడ్డ వైసీపీ పార్టీ కార్యాలయం వద్ద కండువా వేసి ఆహ్వానించిన సింహాద్రి రమేష్ బాబు. పొత్తులో భాగంగా అవనిగడ్డ జనసేన సీటును మండల బుద్ధప్రసాద్కి ఇవ్వడంతో ఆ పార్టీ నుండి సురేష్, అతని అనుచరులు వైసీపీలో చేరుతున్నట్టు రమేష్ బాబు తెలిపారు. జగన్ ప్రభుత్వ పథకాలకు ఆకర్షితులై మంచి నిర్ణయం తీసుకున్నందుకు సురేష్ ను సింహాద్రి అభినందించారు.
అందరికీ నమస్కారం. పాత మిత్రుడు జరుగు సురేష్ గారు ఈఆర్పీలో కలిసి పనిచేసాం. పవన్ కళ్యాణ్ గారి మీద, చిరంజీవి గారి మీద అభిమానంతో ఆ రోజు నా పార్టీలో పనిచేసాం. అట్లాగే కంటిన్యూ అవుతా పవన్ కళ్యాణ్ గారితో కలిసి ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీద ప్రేమతో పెడుతున్న సంక్షేమ పథకాల మీద చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని మోసం చేస్తున్నాడనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మోసం కాకపోతే ఏంటో మీరందరూ ఆలోచన. అవనిగడ్డ సీటు జనసేనకు డిక్లేర్ చేశారు. క్యాండిడేట్ని డిక్లేర్ చేయాల్సింది ముగ్గురికో నలుగురికో సర్వే పెట్టి ఆ సర్వేలో ఫోన్ సర్వేలో ఎవరికి వస్తే వాళ్ళకి చేస్తాం, మొదటి వరుసలో ఇక్కుర్తి శ్రీను గారు ఉన్నారని చెప్పారు. అది కన్ఫర్మ్ అవుతుందని చెప్పారు. ఆఖరి నిమిషంలో దాన్ని మార్చేసి మండల బుద్ధప్రసాద్ గారికి సీట్ ఇవ్వటం ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంతకుముందు ఒకసారి ఇట్లాగే చేశాడు. కాంగ్రెస్ పార్టీలో ఉండి అంబటి బ్రాహ్మణ గారి అబ్బాయి సీట్ని తెలుగుదేశంలో చేరి ఆ సీటు సంపాదించుకున్నాడు. ఇవాళ కండవాల మార్చను అన్నాడు, అలవాటు లేదన్నాడు, ఆ బుద్ధి లేదన్నాడు, పౌరుషంగా మాట్లాడాడు. ఆరు పర్సెంట్ ఉన్న జనసేన అన్నాడు. దాన్ని అన్నిటినీ తొంగలో దొక్కి వెళ్ళి దాంట్లో చేయాలి. మీరందరూ ఒకటి ఆలోచించుకోండి. నేను అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ సిస్టమ్ పెట్టాడు. ఆ వాలంటీర్ సిస్టమ్ పెట్టి పేద ప్రజలకు ఉపయోగపడేటట్టుగా చేశాడు. దాన్ని ఏం చేశాడు చంద్రబాబు నాయుడు గారు? మూటల మోసి ఉద్యోగం అన్నాడు, మిమ్మల్ని అందరినీ అధికారం రాగానే పీకేస్తాడు. పవన్ కళ్యాణ్ గారితో ఏమనిపించాడు? అమ్మాయిలు నమ్ముతున్నారు వీళ్ళు, మధ్యాహ్నం పూట ఎవరో మగవాళ్ళు లేనప్పుడు తలుపు కొడుతున్నారని చెప్పి ఆ మాట మాట్లాడాడు. ఇప్పుడు ఏమంటాడంటే మళ్ళా వాలంటీర్ సిస్టమ్ నేను పెడతా, ఇంకా ఇంతకంటే మెరుగు చేస్తా అని చెప్పాడు. ఇంకో మాట ఏం చెప్పాడు? శ్రీలంక లాగా అయిపోతుంది ఈ సంక్షేమ పథకాలు ఇస్తుంటే నాశనం అయిపోతుంది అని చెప్పాడు. ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నాడు? ఆ సంక్షేమ పథకాలు ఇస్తా అంట సింగపూర్లో ఆయన పెడితేనేమో సింగపూర్ అవుద్ది, అది జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తేనేమో శ్రీలంక అయిపోద్ది. అట్లా అన్ని నీ జన్మభూమి సిస్టమ్ ఎంత దరిద్రంగా ఈ రాష్ట్రాన్ని దోసుకుతిందో నీకు అర్థమయ్యాకే పట్లంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పని నువ్వు చేస్తానని చెప్పుకోవాలా? ఆయన చేసే పని నువ్వు చేసేదే ఉంది. కొత్తగా వచ్చి ఆయనే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా ఆయన దీవిస్తున్నారు. రేపు నాలుగో తారీఖు తర్వాత మళ్ళా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. కారణం ఏంటంటే పేదల ఎడల చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు. ఈ సురేష్ గారు, జరుగు సురేష్ గారు లాంటి వాళ్ళు నక్కోందారి నుంచి వచ్చి నక్కోందారి నుంచి వచ్చి ఈ పార్టీలో చేరడం మా పార్టీకి మరింత బలం చేకూరింది. ఒక మంచి వ్యక్తులు ఈ విధంగా రావడం సంతోషం. ఇప్పటికీ నాకు పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళ మీద నాకు ఎటువంటి చెడ్డ అభిప్రాయం లేదు. కానీ మోసం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇంతకు ముందే అవసరం లేని రోజునే జగన్మోహన్ రెడ్డి గారు మనుషుల్ని ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కొన్నాడు. నీకు ఇచ్చిన ఇరవై ఒక్కటిలో నువ్వే రెండు వదిలేసావు, ఇక ఉన్న పంతొమ్మిది. ఆ పంతొమ్మిది మందిలో ఐదో ఆరో పదో గెలిస్తే నీకు ఉంచుతాడా? నీకు ఉప ముఖ్యమంత్రి ఇస్తాడా? ఖచ్చితంగా మళ్ళా నిన్ను మోసం చేస్తాడు, నువ్వు మోసపోతున్నావు. మరొక మాట ఏంటంటే జన సైనికుల్ని మోసపోకోకుండా ఈ నియోజకవర్గానికి అభివృద్ధి.